ఈరోజు 45వ డివిజన్లో ప్రజా దర్బార్లో చలం గారు ఇచ్చిన అర్జీ మేరకు మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు వెంటనే స్పందించి గతంలో ఎంఆర్ఓ ఆఫీసు కడదామని చెప్పి శంకుస్థాపన అది కూడా చేసిన రాయి అది కూడా ఉంది. అది రెవెన్యూ స్థలము, సబ్ జైలు పక్కన. మరి ఇక్కడ ప్రజలు దగ్గర దగ్గర ఒక 60-70 కుటుంబాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నామని చెప్పి మరి రవీంద్ర గారికి అర్జీ ఇచ్చిన వెంటనే మరి ఆయన ప్రజా దర్బార్లో ఆ అర్జీ పరిశీలించమని కమిషనర్ గారికి ఉత్తర్వులు జారీ చేసిన వెంటనే కమిషనర్ గారు ఈరోజు వెంటనే మరి ఈ వాళ్ళ ఇంజిన్ పెట్టి నీళ్లు తోడిచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 50 కుటుంబాలు 60 కుటుంబాల తరఫున చలం గారు ఇచ్చిన అర్జీ మేరకు రవీంద్ర గారు ఇమీడియట్గా ఇక్కడ డెంగ్యూ, మలేరియా జ్వరాలు వస్తున్నాయి, దోమలు నిలవ ఉండేసరికి, నీరు నిలవ ఉండేసరికి అని స్వచ్ఛ సేవా కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ నీళ్ళన్నీ మున్సిపల్ సిబ్బందితో కమిషనర్ గారికి చెప్పి మరి తోడించడం జరిగింది. ఆ పొద్దున గోపీచంద్ గారు కూడా వచ్చి ఇదంతా కూడా చూసి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి గోపీచంద్ గారు కూడా చూశారు. అందుకని ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇవాళ రేపు ఈ నీళ్లు తోడిస్తున్నాం. నీళ్లు తోడించడం అయిన వెంటనే ఆ చెట్లు కూడా కొట్టించి ఇక్కడ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 45వ డివిజన్లో చూస్తామని చెప్పి రవీంద్ర గారి తరఫున ఈ డివిజన్ ఇన్ఛార్జిగా నేను హామీ ఇస్తున్నాను.
ఇది మాకు ఈడేపల్లి 45వ డివిజన్ గానగ సెంటర్ రోడ్లో బాబా గుడి ఎదురుకుండా ఉన్న ఇళ్ళ వాళ్ళమండి మేము. మాకు వెనకాల ఖాళీ స్థలం, రెవెన్యూ ఆఫీస్ వాళ్ళ ఖాళీ స్థలం ఉండడం వల్ల మాకు అది వర్షం వచ్చినప్పుడు చెరువులా నిండిపోతుంది వాన నీళ్ళకి. మళ్ళా తాలూకా ఆఫీస్ చెరువే కాకుండా సబ్ జైల్లో నుండి వచ్చే నీళ్ళతో కూడా అవి కలిసిపోయి మాకు ఇంకా నీళ్లు ఎక్కువైపోయి చెరువులా అయిపోతుంది అది. దానివల్ల మాకు నీళ్ళు అక్కడ మురుగు నిలిచిపోయి మాకు దోమలు వాసన, అసలు వాసనకి మేము ఉండలేకపోతున్నాం, భరించలేకపోతున్నాము. దోమలు కూడా బాగా ఉంటున్నాయి. రాత్రిపూట కూడా మాకు బాగా దోమలు వస్తున్నాయి దానివల్ల, మురుగు నీళ్ళ వల్ల. మన గౌరవనీయులైన మంత్రి కొల్లు రవీంద్ర గారు దృష్టికి తీసుకువెళ్తే ఇవాళ డివిజన్ ఇన్ఛార్జ్ గారు ఫణికుమార్ గారు, గొట్టిపాటి గోపిచంద్ గారు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ చూసి ఇవాళ మాకు మోటార్ పెట్టి వెనకాలన్న నీళ్ళన్నీ ముందుకి పంప్ చేసి డ్రైనేజ్లోకి వదిలేస్తున్నారు.
టెంపరీగా
దీనివల్ల ఇప్పటికైతే ప్రస్తుతం ఈ మొన్న వర్షాలకు వచ్చిన నీరైతే పోతోంది, కానీ శాశ్వతంగా మాకు ఎప్పుడు ఇలా వర్షం పడినప్పుడల్లా నీళ్లు తోడించలేరు కాబట్టి దీనికి శాశ్వతంగా ఏదైనా పరిష్కారం చూపిస్తే మేమంతా చాలా సంతోషిస్తాము.
సంతోషిస్తాం.
కొట్టు సందు మేము గత 5-6 ఏళ్ళుగా, అంటే 5-6 ఏళ్ళుగా అంటే ఇంకా అంతకన్నా కూడా మా వెనకాతల సబ్ జైలు ఒకటి ప్రభుత్వ స్థలాలు ఖాళీగా పడి ఉంటున్నాయి. వాటిలో మురుగునీరు, పాములు, విష సర్పాలు కూడా అన్నీ చేరిపోయి ఉన్నాయి. అదేవిధంగా మా పక్కన సబ్ జైలు ఒకటి ఉంది. అంత సబ్ జైలు కట్టారు కానీ దానికి డ్రైనేజ్ ఫెసిలిటీ అనేది లేకుండా సబ్ జైలు నిర్మించారు. ఆ సబ్ జైలు యొక్క వ్యర్థాలన్నీ కూడా మా ఇంటి వెనకాతలకు వచ్చేస్తున్నాయి. ఎటువంటి డ్రైనేజ్ సౌకర్యం లేదు. దానికి శాశ్వత పరిష్కారంగా ఏదైనా డ్రైనేజీ అవుట్లెట్ ఎటన్నా పెడతాం కానీ దాన్ని ప్రభుత్వం యొక్క అతి విలువైన స్థలం కాబట్టి దాన్ని ఏదో విధంగా ప్రభుత్వం సద్వినియోగం చేసుకున్నా మాకు ఈ దోమల బెడద తగ్గుతుంది.
మా ఇంటి ఎదురుగుండా స్థలాలు వెనకాల రెవెన్యూ వాళ్ళ స్థలాలు, జైలు కోర్టు వెనక జైలు వాళ్ళ స్థలాలు కూడా ఉన్నాయి సార్, ఖాళీ స్థలాలు. ఆ వాటర్ అంతా వచ్చి అందులో స్టాగ్నేట్ అయిపోయి మొక్కలు ఇవన్నీ పిచ్చి పిచ్చిగా మొలిచిపోయి బాగా ఎక్కువ అయిపోతున్నాయి. వాటి వలన ఇన్కన్వీనియంట్గా ఉండి నీరు బాగా మురుగు ఉండి పాములు, జర్రెలు ఇటువంటివన్నీ కూడా రకరకాలుగా వచ్చే అవకాశం బాగా ఉంటున్నాయి. ప్రస్తుతానికి మాత్రం మా కౌన్సిలర్ గారు
ఫణికుమార్.
ఫణికుమార్ గారు చేపట్టి దాన్ని అంతా నీరు తోడిస్తున్నారు.
కౌన్సిల్ చేయాలి.
కానీ శాశ్వతమైన పరిష్కారం దాన్ని చేయించి ఆ చెట్లు ఇవన్నీ తీయించేసి శుభ్రంగా చేస్తే అది కూడా గవర్నమెంట్ కూడా వినియోగించుకుంటే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో మేము సజెషన్ కోరుతున్నాం బాబు గవర్నమెంట్ వారిని.
మెరక చేయమనండి.
మెరక తోల్చు.
దయచేసి వీలైనంత వరకు దాని మీద కార్యక్రమం చేపట్టవలసిందిగా కోరు.
మేము 45వ డివిజన్‌లో ఉండేవాళ్ళమండి. మా ఇంటి వెనకాల ఖాళీ స్థలం రెవెన్యూ వాళ్ళ డిపార్ట్‌మెంట్ వాళ్ళ ఖాళీ స్థలం ఉండి, గత మేము ఇక్కడ 30 ఏళ్ళ నుంచి అట్లా ఆ ఇంట్లో ఉన్నా మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఆ వానలు అవి వస్తే నీళ్లు నిలిచిపోవడం, వెనకాల పందులు గాని ఏమన్నా తిరిగితే ఆ జైలు వాళ్ళది ఇది కదిలి ఆ మురుగంతా వాసనొచ్చి ఇళ్లల్లో ఉండలేకపోవడం, ఇలా ఇబ్బందులు పడుతున్నాం. వానలు వస్తే పాములు అవి తుమ్ముల ద్వారా ఇళ్లల్లోకి వచ్చేస్తున్నాయండి. ఆ నీళ్ళకి ఏదన్నా శాశ్వత పరిష్కారం చూసి, ఆ డ్రైను కొంచెం ఆ స్థలం మెరక చేస్తే ఆ నీటి ఇది శాశ్వతంగా మాకు పరిష్కారం అవుతుందని కోరుకుంటున్నామండి.
ఈ ప్రాబ్లం చాలా సార్.
అది మెరకతోలిచ్చి ఆ చెట్లన్నీ కొట్టేసి శుభ్రంగా ఇక్కడ ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది, ఆ ఖాళీ ప్లేస్ ఒకటి ఇవన్నీ తీసేస్తే దోమలకి కంట్రోల్గా శుభ్రంగా ఉంటుందండి. అదే మేము కోరుకునేదండి మంత్రి గారిని.